త్వరలో రానున్న ఎన్నికల్లో మార్కాపురం టీడీపీ అభ్యర్థి ఎవరా అనే అంశంపై ఈరోజు తెరపడింది. మొదటి జాబితాలో మాజీ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డికి టికెట్ ప్రకటించకపోవడంతో మార్కాపురం నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిని మారుస్తారా అనేది ఉత్కంఠంగా మారింది. ఒకవైపు ఐవీఆర్ సర్వే ద్వారా రోజుకొక పేరు వినిపించడం కూడా మార్కాపురం నియోజకవర్గం టీడీపీ శ్రేణుల్లో ఆందోళన కలిగించింది. అయితే అవన్నీ ఒట్టి పుకార్లు మాత్రమేనని కొట్టిపారేశారు టీడీపీ నాయకులు. ఎట్టకేలకు ఈరోజు రెండో జాబితాలో మార్కాపురం టీడీపీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి అని అధిష్టానం ప్రకటించడంతో నియోజకవర్గంలోని టీడీపీ శ్రేణుల్లో ఉత్సాహం రెట్టింపైంది. పొదిలి మరియు మార్కాపురంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు బాణాసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. తమ అభిమాన నాయకుడి గెలుపే లక్ష్యంగా కష్టపడి పనిచేస్తామని, టీడీపీ అధికారంలోకి రావడానికి కృషి చేస్తామని స్థానిక టీడీపీ నాయకులు తెలిపారు.